హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో నేను meesho నుండి తీసుకున్న ఒక 3 ప్రోడక్ట్స్ అయితే ఈ వీడియోలో నేను చూపిస్తానండి. అవి ఏంటి, ఎలా ఉన్నాయి అనేది నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా చూపిస్తాను. నా దగ్గర వచ్చేసి ఇలా పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఉందండి. అయితే శారీలో కూడా బ్లౌజ్ వచ్చేసింది, కానీ ఈ నా దగ్గర ఉండే శారీ బ్లౌజ్కి అయితే నేను ఈ విధంగా మ్యాచింగ్ అయితే తీసేసుకున్నానండి meeshoలో. శారీ అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి. కట్టుకోవడానికి సింపుల్గా ఉంది, మరీ సింపుల్గా కాకుండా దానికి బార్డర్ కూడా ఇచ్చేసారు కట్ వర్క్లో. చాలా అంటే చాలా బాగుంది. సో బ్లౌజ్ అయితే చూపించేస్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్కి సంబంధించి నేను శారీ అయితే తీసుకున్నాను, మ్యాచింగ్గా కావాలి సేమ్ అని చెప్పేసి నేను సేమ్ అదే కలర్ అయితే చూసుకొని ఇలాగా ప్రోడక్ట్ అనేది తీసేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇదేనండి ఆ శారీ. చూడండి, ఇప్పుడు నేను మీకు ఈ శారీ మొత్తము ఎలా ఉంటుందో ఏంటి అనేది కూడా చూపిస్తాను. బార్డర్ వచ్చేసి కట్ వర్క్ వచ్చేసిందండి. కట్ వర్క్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. పైట దగ్గర ఫుల్గా వచ్చేసిందండి. 4 సైడ్స్, 3 సైడ్స్ వచ్చేసింది పైట దగ్గర. ఇదిగోండి బ్లౌజ్కి దీంట్లో బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్కి కూడా కట్ వర్క్ అనేది ఇచ్చేసాడు. సాఫ్ట్గా ఉంది, ప్లస్ కట్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే. ఓవరాల్గా చెప్పాలంటే చాలా బాగుందన్నమాట. నా దగ్గర ఉండే బ్లౌజ్కి ఇది మ్యాచ్ అయిపోతుంది. సో ఇలా తక్కువ ప్రైస్లోనే వచ్చేసిందండి. చాలా బాగుంది శారీ అనేది. మీకు ఎవరికైనా కావాలి అంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను మీకు లింక్ అయితే కంపల్సరీ పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓసారి ట్రయల్కి కట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా చూపిస్తున్నా చూడండి. ఇలా ఉంటుంది శారీ అనేది. సింగిల్ లేయర్ అనేది కూడా వేసేసుకోవచ్చు అనమాట. చాలా లుక్ బాగుంటుందండి. చూసారా ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చిందండి శారీ. బాగుందని చెప్పి నేను ఆర్డర్ పెట్టేసుకున్నాను. వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటో అనేది ఒక చిన్న కన్ఫ్యూజన్ అనేది ఉండేది, కానీ ఇప్పుడు అది కూడా లేదు. ఇక్కడ నేను మీకు పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి, ఎలా ఉండేది ఏంటి అనేది. ఓకేనా ఫ్రెండ్స్? మనీ తక్కువ, బయటికి వెళ్ళే పని కూడా ఉండదు. చాలా బాగా వచ్చిందండి ప్రోడక్ట్ అనేది. మీకు ఎవరికైనా కావాలి అంటే పక్కన రెఫరెన్స్ పిక్ అనేది యాడ్ చేస్తాను, అలాగైనా చూసి తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు రెండవ శారీ అండి. ఈ రెండవ శారీ కూడా చాలా చాలా బాగుంది.
ఈ
బ్లాక్ శారీ చాలా పెద్దగా వచ్చిందండి. ఇది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ పైట వచ్చేసి బొట్టు కలర్లో వచ్చింది, క్రిమ్షన్ కలర్ అంటాం కదా, అలా వచ్చిందనమాట. శారీ మాత్రం చాలా బాగుంది. బ్లౌజ్ కూడా అదే కలర్ వచ్చిందండి, పైట కూడా అదే కలర్ వచ్చింది. ఇక్కడ చూడండి, ఇది బ్లౌజు. ఇక్కడ నేను మీకు చూపిస్తుంది బ్లౌజ్ అండి. పెద్ద శారీ వచ్చింది. నాకే చాలా బాగా అనిపించిందండి. అంటే ఎక్కువ నేను కట్టుకున్న తర్వాత ఎక్కువ కుచ్చులు అనేది వచ్చాయి. సో చాలా పెద్ద శారీ అనిపించింది నాకు. పైట కొంగు ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంది. ఇది రెడ్ కాదండి, బొట్టు కలర్ అంటాం కదా, ఆ కలర్ అనమాట, క్రిమ్షను. చూసారా, సింగిల్ లేయర్ వేసుకున్నా కూడా చాలా బాగుందండి. ఇది కట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట ఈ శారీ అనేది. ఈ శారీ రిఫరెన్స్ పిక్ కూడా నేను మీకు పక్కన యాడ్ చేస్తాను చూడండి.
నచ్చితే కనుక కామెంట్లో లింక్ అని అడగండి. మీకు ఒకవేళ రెఫరెన్స్ పిక్ మీకు సక్రమంగా కనపరాకపోతే, అది తెలియట్లేదు అనుకుంటే కామెంట్లో అడగండి, నేను ఖచ్చితంగా మీకు కామెంట్లో అయితే పెడతాను. చూసారా, నేను జస్ట్ డ్రెస్ పైనే జస్ట్ అలా కట్టేసుకున్నాను అనమాట. నాకైతే చాలా బాగా అనిపించిందండి ఈ శారీ అనేది. ఇంకా ప్రాపర్గా కట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనిపించింది నాకైతే. నేను జస్ట్ డ్రెస్ మీద అలాగా కట్టేసుకున్నాను. కుచ్చుళ్ళు కూడా చాలా వచ్చాయండి, నాకు చాలా బాగా వచ్చాయి. ఎక్కువ కుచ్చుళ్ళు అనేది పడ్డాయి. శారీ మాత్రం ఎక్సలెంట్ చెప్పాలంటే, సూపర్ అంటే సూపర్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్లు అడగండి. మూడోది వచ్చేసి డ్రెస్ అండి. పైన టాపు ప్యాంటు రెండు, చున్నీ ఏం రాదు. ఇదైతే డ్రెస్ అండి, బ్లాక్ డ్రెస్ అనమాట. ఇది కూడా చాలా బాగా వచ్చింది. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఉంటుంది ఈ డ్రెస్కి అనేది. చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ చూశాను, బట్ మీకు మళ్ళీ ఒకసారి చూపిద్దాము అని చెప్పేసి తీసి చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, meesho వాడు ఇంత తక్కువకి ఇంత క్వాలిటీగా ఇస్తున్నాడంటే నాకైతే బెస్ట్ అనిపించిందండి. బయటికి వెళ్ళి ఛార్జెస్ పెట్టుకొని టైం పెట్టుకొని అదంతా తిరిగేసి మనకు నచ్చిన dresse దొరికినా దొరకకపోయినా, దొరికితే ఓకే, దొరకకపోతే డిసప్పాయింట్గా ఇంటికి వచ్చేస్తాం. సో అలా కాకుండా ఇంట్లోనే కూర్చొని షాపింగ్ అనేది చేసేసుకోవచ్చు, అది కూడా తక్కువ ప్రైస్లో. ఇలాంటి dresse బయట ఇంత తక్కువకి ఇస్తారని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయను, కానీ meesho వాడు ఇచ్చాడు నాకు. ఇక్కడ చూసారా, ఇదంతా ప్రింట్ అండి, వైట్ ప్రింట్లో బాటమ్ పార్ట్లో. అలాగే చూసారా ఎలా ఇచ్చారో, ఇది బ్యాక్ సైడు. ఎంత బాగా వచ్చిందంటే డ్రెస్ అంత బాగా వచ్చింది. క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉందండి. బాడీ పార్ట్కి బాటమ్ పార్ట్కి రెండు దగ్గరలో ఇచ్చాడు. అలాగే బ్యాక్ సైడ్ కూడా ఇలా ప్రింట్తో డిజైన్ అనేది ఇచ్చేసాడండి. ఇది ప్యాంటు నడుం దగ్గర ఎలాస్టిక్తో వచ్చేసింది. చాలా బాగుందండి ప్యాంట్ కూడా, క్వాలిటీ అనేది. ఓవరాల్గా డ్రెస్ అయితే సూపర్ అనే చెప్తా నేను. ఈ dresse పిక్ కూడా నేను మీకు రెఫరెన్స్ పిక్ అనేది సైడ్ యాడ్ చేస్తాను చూడండి. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చాడు. ఇదో బ్యాక్ చూసారా ఎంత బాగుందో. నెక్ అనేది రౌండ్ నెక్ ఇచ్చేసాడు. నెక్ దగ్గర కూడా ఒక బటన్ అయితే ఇచ్చేసాడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను మీకు లింక్ అయితే పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ మూడు ప్రోడక్ట్స్ ఎలా అనిపించాయో కామెంట్లు అయితే చెప్పండి. నాకైతే సూపరు, నేను తీసుకోవచ్చనే చెప్తాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి క్వాలిటీ ఉండే ప్రోడక్ట్స్ అనేది నేను మీకు తీసుకొని ఇలాగా చూపిస్తూనే ఉంటానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే కామెంట్లో అడగండి, నేను మీకు ఖచ్చితంగా లింక్ అయితే పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా dresse చాలా బాగుందండి, నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. ఈ వీడియో చూసినందుకు thank you.